అప్పట్లో నాని ఒక మాట అన్నాడు, థియేటర్ల కంటే కూడా థియేటర్ల పక్కన ఉన్నటువంటి కిరాణా కొట్లు బాగా సాగుతాయి, టికెట్ హైక్స్ ఏంటి ఏంటి ఎట్లా తగ్గించేది అన్నట్టుగా నాడు మన గవర్నమెంట్ని ఉద్దేశిస్తూ నాడు నాని ఒక మాట అన్నాడు. కరెక్ట్గా కర్మ ఎట్లా తిరిగేసి ఎట్లా తిరిగింది నానికి. నానికి ఆ తర్వాత కొన్ని హిట్ సినిమాలు వచ్చినాయి, ఫ్లాప్లు వచ్చినాయో, పూర్తి స్థాయిలో కలెక్షన్లు ఎప్పుడు పెద్ద బయట పెట్టిన దాఖలాలు ఏమున్నాయో మరి క్లారిటీ అయితే లేదు. కానీ పర్ఫెక్ట్గా థియేటర్లో ఒక అతను డిస్ట్రిబ్యూటర్, థియేటర్లు మెయింటైన్ చేసే అతను అతను బయటకు వచ్చి ఈరోజు ఒక ఇంటర్వ్యూ ఇస్తే ఆ ఇంటర్వ్యూలో కరెక్ట్గా చెప్పాడు, హిట్ సినిమా హిట్టే కదా, మరి దానికి డబ్బుల సంగతి ఏంటి అని అతను ఇంటర్వ్యూ చేసి ఆయన అడిగితే నేను అంటాడు, డిస్ట్రిబ్యూటర్ అయినా యాభై లక్షల నష్టం మా ఏరియాలో, థియేటర్లు అన్నీ నష్టపోయినాయి, మరి హిట్ అయింది కదా ఐదు అంటే హిట్ అయినా కూడా డబ్బులు రాలేదు ఐదు అని చెబుతాడు. మళ్ళీ ఇక్కడ ఆశ్చర్యకరమైన విశేషం ఏంటి తెలుసా, టికెట్ హైక్స్ అనేది ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ఈ ఈ హిట్ త్రీకి ఇచ్చింది. టికెట్ హైక్స్ ఇచ్చినా కూడా మనవాడు థియేటర్ రేంజ్లో కూడా డబ్బులు రావట్లేదంటే ఇక్కడ ప్రాబ్లం ఎవరికి ఉంది? టికెట్ల హైక్స్ గురించే కదా గతంలో నువ్వు మాట్లాడింది. ఈరోజు టికెట్ హైక్స్ నీ నీకు ఆంధ్రప్రదేశ్లోని కూటమి ప్రభుత్వం ఇచ్చింది. నీకేమి ఆ జీవో ప్రకారం నీకు వంద కోట్ల బడ్జెట్ నీ సినిమాకి లేదు, ఆంధ్రప్రదేశ్లో నువ్వు షూటింగ్ చేసింది లేదు, కానీ నీ మీద ప్రేమతోటి మన డీసీఎం గారు మన చంద్రబాబు నాయుడు గారు టికెట్ హైక్స్ నీ సినిమాకి ఇచ్చారు. మరి నీకు టికెట్ హైక్స్ ఇచ్చినా ఎందుకు నీ సినిమా థియేటర్లు అనేది సినిమాకి జనాలు రావట్లేదు? రెండోది నీకు అక్కడ కలెక్షన్ ఎందుకు రావట్లేదు? నువ్వు మాట్లాడిన మాటేగా, ఎందుకు రావట్లేదు? Because ticket hikes అనేది వస్తే జనాలు థియేటర్ రావట్లే. నీకు ఇక్కడ నువ్వు సేఫ్ జోన్లో ఉంటావు. నీ నీ స్టైల్ ఆఫ్ ఫంక్షనింగ్ ఎలా ఉందంటే మీడియం రేంజ్ హీరో నువ్వు, కానీ నిన్ను నువ్వు ప్రమోట్ చేసుకోవడానికి హై బడ్జెట్గా చూపిస్తావు. హై బడ్జెట్ చూపించేసి మళ్ళీ అక్కడ డిస్ట్రిబ్యూటర్లకి ఎక్కువ రేట్లకు అమ్ముతావు. వాళ్ళకి అక్కడ ఎంతో కొంత కొనుక్కొని వాళ్ళు థియేటర్లకు మళ్ళీ వేస్తే వాళ్ళకి కలెక్షన్ రావాలి. ఇక్కడ డిస్ డిస్ట్రిబ్యూటరు థియేటర్ వాళ్ళు కలెక్షన్ అనేది జనాలు నీ సినిమా ఆసక్తి అనేది థియేటర్లో చూడటం తగ్గేలేకి మళ్ళీ ఓటీటీలో నీకు మార్కెట్ అనేది ప్రొడ్యూసర్కి వచ్చేసింది. నువ్వు ఓటీటీలో అమ్ముకుంటున్నావు, ఓటీటీ మార్కెట్ నీకు ఉంది కాబట్టి ఓటీటీ ద్వారా డబ్బులు వస్తాయి. తర్వాత ఆడియో రైట్స్ అనే డబ్బులు వస్తాయి, నీకు ఆల్రెడీ డిస్ట్రిబ్యూటర్కి అమ్మేస్తుంటే ఆ డబ్బులు వస్తాయి. నువ్వు ఇక్కడ ప్రొడ్యూసర్ సేఫ్ జోన్లోకి వెళ్ళిపోతున్నావు. నీకు నీ నీ ఫంక్షనింగ్ ఎలా ఉందంటే, నీ అతి ఎలా ఉందంటే ఫైనల్ డిస్ట్రిబ్యూటర్ని థియేటర్ని చంపేస్తున్నావు. నాడు జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో థియేటర్ని చంపేస్తున్నారని మాట్లాడావు కదా, మరి ఈరోజు థియేటర్ని ఎవరు చంపేస్తున్నారు? మరి ఈరోజు థియేటర్ని ఎవరు చంపేస్తున్నారు? సినిమా పెద్దలందరూ దీని గురించి ఇప్పుడు మాట్లాడాలి ఖచ్చితంగా. సినిమా పెద్దలు నాడు విమర్శించారు కదా జగన్మోహన్ రెడ్డి గారిని. నాడు కరోనా టైంలో థియేటర్లోని కరెంటు బిల్లు అన్ని థియేటర్లకు ఏదైతే అవసరాలు ఉన్నాయో గవర్నమెంట్ తరఫున ఏదైతే ట్యాక్స్ కట్ట మొత్తం మాఫీ చేసేసారు జగన్మోహన్ రెడ్డి గారు. మీరేం కట్టద్దు, నో ప్రాబ్లం, ఇబ్బంది ఏం లేదు ఐదని అంత ముందడిగేసారు థియేటర్లను ఇంకా ఆ వ్యవస్థను బతికించడానికి. ఇక్కడ మీరు చేసే పనులు కూడా థియేటర్ వ్యవస్థను మీరే చంపేసుకుంటా మళ్ళీ జనాల్ని నిర్ణయం తీసుకున్నటువంటి గవర్నమెంట్ని ఎందుకు ఎందుకు నాడు క్వశ్చన్ చేశారు? చిరంజీవి గారు ఇప్పుడు మాట్లాడాలి. ఈరోజు థియేటర్ వ్యవస్థను నాశనం చేస్తుంది ఎవరు?
థియేటర్ వ్యవస్థను నాశనం చేస్తుంది ఎవరు? నాని లాంటి హీరో ఆ రోజు కామెంట్ చేశాడు కదా, మరి దాన్ని స్టిక్ ఆన్ అయ్యి రేట్లు తగ్గించి వాళ్ళకి ఎందుకు అమ్మకూడదు? ఇష్టానుసార రీతిలో మీరు అమ్మేసుకుంటారు. అక్కడ ఫైనల్గా డిస్ట్రిబ్యూటర్ థియేటర్ అతను నష్టపోతాడు. ఎవరిది బాధ్యత? ఎందుకు హిట్ అయింది? ఇప్పుడు HIT three అనేది హిట్ సినిమా, హిట్ సినిమా అని సక్సెస్ మీట్ కూడా పెట్టావు. హిట్ అయిన సినిమాకే డబ్బులు రాలేదంటే ఇంకా చచ్చిపోయిన సినిమాకి డబ్బులు ఎట్లా వస్తాయి? చచ్చిపోయిన సినిమాకి డబ్బులు ఎట్లా వస్తాయి? అని నీలాంటి హీరో లేకపోతే మీ సినిమా ఇండస్ట్రీలో కొంతమంది పెద్ద పెద్ద హీరోలుగా చలామణి అయ్యే వ్యక్తులు నాడు జగన్మోహన్ రెడ్డి గారి విషయంలో మాట్లాడారు కదా. మరి ఈరోజు మీ చేతుల్లోనే థియేటర్ వ్యవస్థ చచ్చిపోతుంది. జగన్మోహన్ రెడ్డి గారు ఆ జీవోలు ఇచ్చి థియేటర్ వ్యవస్థను బతికిచ్చి సామాన్యులకు ఊతమిచ్చేలా ప్రయత్నం చేశారు. అయితే డిస్ట్రిబ్యూటర్లు అయినా కానీ థియేటర్లు నడిపే వ్యక్తులు వాళ్ళు బతకాలని చెప్పి పూర్తి స్థాయిలో వాళ్ళకు అందుబాటులో ఉండేలాగా మీ రెమ్యూనరేషన్ తగ్గించుకొని మీ సినిమా బడ్జెట్లు తగ్గించుకొని పూర్తి స్థాయిలో ఒక వ్యవస్థను క్రియేట్ చేసేలా చేశాడు. కానీ ఇక్కడ మీరు పూర్తి స్థాయిలో ఎలా చేశారంటే ఆయన మీద దుష్ప్రచారం చేశారు, మీరు లాభం చెందు చేకూర్చుకున్నారు, సామాన్య కుటుంబాలు నష్టపోయేలా చేశారు. చూడండి ఆ వీడియోలో స్వయంగా ఆయనే చెబుతాడు,
ఇప్పుడు మీ ఏరియా హిట్ గట్టిగా గట్టిగా లాస్ ఎవరు వీరాంజనేయులు కదా?
లేదు సార్, లాస్ సార్. ఉం? అవునండి, యాభై లక్షల పైన పోతుంది.
అబ్బా, అంత హిట్ అయిన హిట్ త్రీకి యాభై లక్షలు
యాభై లక్షలు పోయింది.
యాభై లక్షలు అది ఈ పరిస్థితి.
డిస్ట్రాయ్.
అదే
అదే ఇది తెలియాలి జనానికి.
హండ్రెడ్ పర్సెంట్ అండి. మేము చెప్తాం, మీరు ఎప్పుడైనా అడగండి, డైరెక్ట్ చెప్తాం మేము.
చెప్తాను.
ఆ, ఆ.
ఎందుకు నష్టపోయింది?
ఆల్రెడీ మీకు మూడు
ఇప్పుడు మీ ఏరియా హిట్.
ఎందుకు నష్టపోయింది అని మరి నువ్వు ఇప్పుడు వాళ్ళకైనా సాయం చేయగలుగుతావా? థియేటర్ వ్యవస్థను బతికించాలని మాట్లాడావు కదా అప్పుడు నువ్వు. మరి ఇప్పుడు థియేటర్ వ్యవస్థ చచ్చిపోయింది. మరి ఎవరు దీని బాధ్యులు? ఎవరు దీనికి అండగా ఉంటారు? టికెట్ హైక్స్ అనేది ఇష్టానుసార రీతిలో పెంచాలని కోరుకున్నాం. ఎందుకు? గతంలో పుష్పకు డబ్బులు రాలేదా? టికెట్ హైక్స్ అనేది తగ్గించినప్పుడే వచ్చింది కదా, కంటెంట్ లేదు నీ సినిమాలో అనుకోవచ్చా? మరి హిట్ అని నువ్వే ప్రమోట్ చేసుకుంటున్నావు, మరి ఎందుకు తగ్గింది? ఏదో ప్రాబ్లం చెప్పు. మరి మిగిలిన సినిమా అయిన హీరోలకు కూడా ఇది అప్లికబులేగా. ఎందుకు థియేటర్ వ్యవస్థ ఈరోజు చంపేశారు చెప్పండి? థియేటర్ వ్యవస్థ ఎందుకు చంపేశారు? బతికించాలనుకున్న వ్యక్తి మీద దుష్ప్రచారం చేశారు. దాన్ని రాజకీయంగా ఇదిగో మమ్మల్ని ఇబ్బంది పెట్టేస్తున్నారు, మమ్మల్ని ఇబ్బంది పెట్టేస్తున్నారు పవన్ కళ్యాణ్ గారు లాంటి వాళ్ళు వచ్చి పెద్ద పెద్ద డైలాగులు నా రిపబ్లిక్ ఆడియో ఫంక్షన్ ఇట్లా. మరి ఈరోజు ఎందుకు నష్టపోయింది? ఎందుకు నష్టపోయారు? మీరు నిజంగా ఒక రకంగా చెప్పాలి అనుకుంటే సినిమా ఇండస్ట్రీని మీ నలుగురు ఐదుగురు లేకపోతే కొంతమంది హీరోలే నాశనం చేసుకుంటున్నారు. ఒక గవర్నమెంట్ లేకపోతే ఇంకోరు ఇంకోరు కక్షపూరితం కాదు, కక్షపూరితం కాదు. ఇంకా ఎంటర్టైన్మెంట్ అందించాలి అందరు కానీ ఆలోచన మీకు లేదు కాబట్టి ఇంతంత బడ్జెట్లు, ఇంతంత పూర్తి స్థాయిలో రెమ్యూనరేషన్లు పూర్తిగా మీరు తీసుకొని కంపు కంపు చేసి ఒక వ్యవస్థను నాశనం చేసేలా చేశారు.